కడప పేరు పేరున కృతజ్ఞతాభివందనములు. కడప నగరంలో భారీ జనసందోహం మధ్య ర్యాలీగా వెళ్లి కడప నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారి నామినేషన్కు నిన్న విచ్చేసిన టీడీపీ, జనసేన, బీజేపీకి చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు వేలాదిగా తరలివచ్చి ఆశీర్వదించడానికి వచ్చిన అశేష ప్రజానికానికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపిన కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు, అలాగే పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీ రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు, కడప జిల్లా అధ్యక్షుడు. అలాగే ఈరోజు అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కడప నగరంలోని ఇరవై ఒకటి మరియు యాభై డివిజన్లోని బాల వికాస్ స్కూల్ నందు బొచ్చంపల్లి హరిజనవాడ నుండి ఎన్నికల ప్రచారం, టీడీపీ సంక్షేమ పథకాల గురించి కడప తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి మాధవిరెడ్డి గారు గడప గడపకు వెళ్లి ప్రజలకు వివరించడం జరిగింది. కడప మార్పు కావాలంటే తెలుగుదేశం పార్టీ పార్టీ ప్రభుత్వం రావాలని కోరారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోవర్ధన్ రెడ్డి, బాబు, శివశంకర్ రెడ్డి, చక్రధర్, చంద్ర, రాజా, నవీన్ తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అలాగే కడప నగరంలోని పలు రామాలయాలలో, దేవుని గు- ఆలయాలలో చిన్నచౌకు, మోయపల్లి, శంకరాపురము, ఎముకపల్లి, ముత్రాసుపల్లిలో ఇలా ప్రతి ఒక్క గుడిలో కడప తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు కడప అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు పూజా కార్యక్రమంలో పాల్గొని, అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని పంచడం జరిగినది. కడప.